అడుగుతున్న వాళ్ళు ప్రతాప్, వయసు 35, హైదరాబాద్. యోహాను సువార్త 11 అధ్యాయం 47, 48 వచనాలు. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనం ఏమి చేయుచున్నాం? ఈ మనుషుడు అనేకమైన సూచక్రియలు చేయుచున్నాడే, మనం ఆయన్ను ఇలాగ చూచి ఊరకున్న అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుదురు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందరని చెప్పారు. ప్రశ్న, ఇందులో ప్రజలు క్రీస్తు మీద విశ్వాసం ఉంచితే రోమీయులు వచ్చి స్థలమును జనమును ఆక్రమించుకుంటారని వాళ్ళు అంటున్నారు. ఎందుకు ఇలా అంటున్నారు? వాక్య భాగాన్ని వివరించగలరు. ఇంతకీ ఇప్పుడు అంటున్న వాళ్ళు ఎవరు? 47 వచనంలో ప్రతాప్, ప్రధాన యాజకులు పరిసయ్యులు మహాసభ ఎదుటను సమకూర్చి. అవునా? అంటే ప్రధాన యాజకులు పరిసయ్యులు ఎవరు? జ్యూస్, అంటే యూదులు లేదా ఇస్రాయేలీలు. రోమీయులు ఎవరు? అన్యులు. రోమీయులు ఇస్రాయేలీలు కారు కదా. రోమా ప్రభుత్వం క్రింద యూదులు బానిసలుగా పనిచేస్తున్నోళ్ళు, బానిసలుగా బ్రతుకుతున్న వాళ్ళు. వాళ్ళ మీద అధికారులు ఎవరంటే రోమీయులు. అయితే ఇప్పుడు ఈ ప్రధాన యాజకులు ఏమంటున్నారు? వాళ్ళ భయం ఏంటి? 47వ వచనంలో ప్రధాన యాజకులు పరిసయ్యులు మహాసభను సమకూర్చి వాళ్ళు మాట్లాడుకొని, మనమంతా యూదులం కదరా, మనమంతా ఇస్రాయేలీలం కదా, ఈ మనుషుడు ఎలా వాక్యాన్ని చెప్పుకుంటూ వదిలేస్తే రేపొద్దున ఏమవుతారని వాళ్ళు భయపడుతున్నారు. ఈ మనుషుడు అనేకమైన సూచక్రియలు చేయుచున్నాడే, మనం ఆయనను ఎలాగ చూచుచూ వరకు వాళ్ళు అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచెదరు. అంటే అందరూ నమ్మేస్తారు, ముందు వీళ్ళే నమ్మటం లేదు. యేసుప్రభువును తృణీకరించింది ఎవరు? యూదులు, సొంత ప్రజలు. వాళ్ళు ఒప్పుకోలేదు. ఏమండి, మనం ఒప్పుకోకపోగా, బాగా వినండి, ఇక్కడ వీళ్ళ రాజకీయ చతురత చూడండి ఎలాగుందో. వీళ్ళు ఒప్పుకోకపోగా రోమీయులు ఒప్పేసుకున్నారు అనుకోండి, ఈ మనుషులు ఎలాగ వదిలేస్తే అవసరమైతే కైసరు చక్రవర్తిని కూడా మార్చేస్తాడు ఈయన. వాళ్ళ భయం ఏంటి? అప్పుడు రోమీయులు అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుదురు అంటున్నాడు చూడండి. అందరూ అంటే రోమీయులు కూడా నమ్మేస్తారు రోయ్. రోమీయులు గారు నమ్మేస్తారు అనుకో, అప్పుడు రోమా ప్రభుత్వం ఏం చేస్తుంది? రోమా ప్రభుత్వం ఏం చేస్తుంది? రోమా ప్రభుత్వం దేవుని నమ్మమని ఆదేశాలు ఇచ్చిందనుకోండి, మా రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా యేసు ప్రభువును నమ్మాలి, మా అధికారికమైన మతం, మా అధికారికమైన నమ్మకం క్రీస్తు, బైబిల్ అని ప్రకటించిందనుకోండి, అప్పుడు వీళ్ళు ఏమవ్వాలి? ఖచ్చితంగా వాళ్ళ ప్రభుత్వం కింద ఉన్నందుకు మనం నమ్మి తీరాలి. అది వాళ్ళ భయం. అంటే వీళ్ళు రోమీయులు కూడా మార్చేస్తారా? మార్చేవచ్చేమో. ఏమంటే వాళ్ళ భయం నిజమే. మారాడా? కాన్స్టంటైన్ అన్న ఆయన వ్యక్తి 4వ శతాబ్దంలో అనుకుంటానండి వచ్చాడు, మారిపోయాడండి. ఎవరో కాదండి, he Caesar. అంటే రోమా ప్రభుత్వానికి కైసరు చక్రవర్తి. ఈ కాన్స్టంటైన్ ఆయన వచ్చి ప్రభువును నమ్మి రోమా ప్రభుత్వం అందరికీ ఆదేశాలు ఏం జారీ చేశారంటే, ఇదిగో నేను యేసు ప్రభువును నమ్ముతున్నాను, మీరు ఈయన నమ్మాలి. ఈ రోమా ప్రభుత్వానికి అధికారికమైన విశ్వాసం ఏదైనా ఉందంటే అది క్రైస్తవ్యం అని డిక్లేర్ చేసేసాడు.
జరిగింది అది, చరిత్రలో జరిగింది అది. కనుక ఇటువంటిది జరుగుతుందేమో, అప్పుడు మనం ఏం చేయాలి? అధికారికమైన మతం ఉంటే మనం ఏం చేయాలి? ఖచ్చితంగా మనంతా ఒప్పుకోవాలి. ఏదో యేసుప్రభు చెప్తున్నాడు కాబట్టి నేను మెస్సీ అంటే మనం ఒప్పుకోలేదు. అదే మన అధికారి చెప్పాడు అనుకోండి, ఏం చేయాలి? ఈ మధ్యని భారతీయ జనతా పార్టీ వాళ్ళు 370 పైన అధికారం కావాలి, మాకు 400 మంది ఎంపీలు ఉంటే చాలు అని ఓ మాటి మాటికి డైలాగులు కొడుతున్నారే, ఎందుకు అనుకుంటున్నారు? అది పెద్ద రాజకీయ చతురత అండి. ఎలాంటి ప్లాన్లో ఉన్నారంటే, ఇప్పటికే చాలా ఆర్టికల్స్ సవరించేస్తున్నాము, కొత్త కొత్త చట్టాలను తీసుకొస్తున్నాము. 400 మంది అంటే మనం యాక్చువల్గా మన ఎంపీ స్థానాలు మన దేశంలో 545 అనుకుంటానండి సుమారుగా, 545, 47 కొత్త స్టేట్స్తో కలిపి. సరే, మొత్తానికి పాతది 545 అనుకోండి. మెజారిటీ మూడొంతుల పైన ఒకవేళ ఉంటే 400 వచ్చాయనుకోండి, 545 ఎంపీ స్థానాలకి పార్లమెంట్లో 545 ఎంపీ స్థానాలకి 400 పైన వచ్చింది అనుకోండి, 350 పైన ఉంటే మెజారిటీ 3/4 అంటే మూడొంతుల పైన. దానివల్ల ఏంటో తెలుసండి, రాజ్యాంగ సవరణ చేయవచ్చు. అది వాళ్ళ ట్రిక్. అంటే ఎలాగైనా మనం గెలవాలి ఈసారి. ఈసారి గెలిచి దేశవ్యాప్తంగా అందరి ఎంపీలని కూడగట్టుకొని ఎంపీలందరి స్థానాలు మనం గెలుపొందగలిగితే 400 ఎంపీలు మనకుంటే చాలు, లేదా 370 మంది ఎంపీలు మనకుంటే చాలు. అప్పుడు ఎవరితోనూ మనకు పని లేదు. పార్లమెంట్లో మనం కూర్చొని, చట్టసభ కదా అది, చట్టసభ కాబట్టి వాళ్ళ తాలూకా నీచమైన గూఢమైన ఆలోచనలు, ప్రణాళికలు ఏంటంటే మనం రాజ్యాంగాన్ని సవరించవచ్చు. అప్పుడు రాజ్యాంగాన్ని సవరించారనుకోండి, రాజ్యాంగంలో మనకున్న హక్కు ఏంటి ఏంటి చెప్పండి? ఎవరిది అధికారికమైన మతం కాదు ఈ దేశంలో, ఈ దేశం హిందువులది కాదు. ఈరోజు మనం గట్టిగా గళమెత్తి మాట్లాడుతున్నాం అంటే ఎవడరా చెప్పాడు ఇది హిందూ భారతదేశం హిందువులదని కాదు, అందరిది. మీ తాత ముత్తాతలు ఈ గడ్డ మీద ఎలా పుట్టారో మా తాత ముత్తాతలు ఈ గడ్డ మీద పుట్టారు. కనుక ఈ దేశంలో క్రైస్తవులు ఉండకూడదనో, లేదా క్రైస్తవ్య మతం అనేది ఇక్కడ ఉండకూడదనో, మిగతా ఇతర మతాల వాళ్ళు హిందుత్వం తప్ప ఉండకూడదని ఈ దౌర్భాగ్యమైన ప్రణాళిక ఏమండి వీళ్ళు ఎప్పటి నుంచో అంతర్గతంగా చేస్తూనే ఉన్నారు. కానీ రాజ్యాంగ సవరణ చేయలేకపోతున్నారు. ఎందుకు? కేవలం రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులు, కాన్స్టిట్యూషనల్ రైట్స్ అంటారు దాన్ని. ఈరోజు మనం సువార్త ప్రకటిస్తున్నామంటే ఎవడెందుకు అడ్డుకోలేకపోతున్నాడు? రాజ్యాంగం హక్కు ఇచ్చింది, అంబేద్కర్ రాశాడు, అందరికీ సమాన హక్కు, స్వేచ్ఛ, అది మైనారిటీ అయినా మెజారిటీ అయినా. ఏమండి, హిందువులు ఈ దేశంలో ఎక్కువ ఉంటే ఉండొచ్చండి మెజారిటీ, అలాగని ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళదే ఈ దేశం అంటే కాదు. మైనారిటీలైన బౌద్ధులది, మైనారిటీలైన జైనులది, మైనారిటీలైన క్రైస్తవులది, మైనారిటీలైన ఇస్లాం వాళ్ళది, ముస్లింలది. మెజారిటీ హిందువులు ఉన్నారు, కానీ అందరికీ ఈ దేశంలో సమానమైన హక్కులు ఉన్నాయి అని రాజ్యాంగంలో రాశాడు. ఇప్పుడు దాన్ని సవరించాలి అంటే ఇప్పటికే రాజ్యాంగాన్ని చాలాసార్లు సవరించారండోయ్.
అమెండ్మెంట్ ఆఫ్ the constitution అంటారు దాన్ని. అలా రాజ్యాంగ సవరణ చేయడానికి వీళ్ళకి ఇప్పుడు మెజారిటీ ఎంపీలు కావాలి. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారు? కసరత్తు చేస్తున్నారు. ఎలాగైనా ఈసారి వచ్చే ఎలక్షన్స్లో మేము కొట్టాలి దీన్ని, అప్పుడు అనుకున్న మనకు వ్యతిరేకంగా ఉన్నవన్నీ కూడా మొత్తం కొట్టిపడేయవచ్చు, ఇలాంటి హక్కులని ఇతర మైనారిటీలైన వాళ్ళకి ఇవ్వకుండా ఈ దేశం మనదే, ఈ దేశంలో ఉన్నవాడు పలానా మాట అనాలి, పలానా వాడు జై కొట్టాలి అని ఇలాంటి నియమావళి పెట్టడానికే ఈరోజు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ, వీళ్ళు మతోన్మాద రాజకీయ పార్టీలు మర్చిపోకండి. ఏదో ప్రజలకు పాలన కోసం మంచి చేయడానికైతే ఏ పార్టీ అయితే ఏంటండి, భారతీయ జనతా పార్టీగా నువ్వు ఉండు, మాకు అభ్యంతరం ఏమీ లేదు, కానీ అందరినీ సమానంగా చూడు, అందరినీ సమానంగా ప్రేమించు, అందరికీ సమానమైన ఏం చేయాలి, న్యాయం చెయ్యి, అందరికీ ఉపాధి కల్పించు, రక్షణ కల్పించు, అవసరతలు తీర్చు ప్రభుత్వంగా. అంతేగాని ఒక మతానికి సంబంధించి, ఒక వర్గానికి సంబంధించి మీరు పాలన చెయ్యకూడదు. కానీ ఈరోజు రామ మందిర నిర్మాణాన్ని కట్టిన తర్వాత బాబరీ మసీదు విషయంలో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకొని, కశ్మీర్ విషయంలో కొన్ని నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఎలా మారిపోయారంటే, ఇక రానున్న రోజుల్లో మనం కానీ మెజారిటీ సాధించగలిగితే ఏం చేయాలి, <laughs> రాజ్యాంగాన్ని సవరించేద్దాం, అప్పుడు అడ్డుకొనడానికి ఎవరు లేరు. ఇప్పుడైనా సరే ఏదైనా బిల్ పాస్ అవ్వాలంటే ఏమండి, అటు రాజ్యసభలో గాను ఇటు లోక్సభలో గాను, ఈ ఉభయ సభలు అంటారు, ఈ ఉభయ సభల్లోనూ కూడా వీళ్ళు ఆమోదించిన బిల్లు పాస్ అవ్వాలంటే అందరూ ఆమోదించి సంతకం పెట్టాలంటే మెజారిటీ, అది ఆమోదించబడాలంటే మెజారిటీ ఒప్పుకోవాలి. మెజారిటీ ఒప్పుకోవాలంటే 400 మంది ఎంపీలు ఉంటే చాలు, సంతకాలు పెడితే చాలు. వీళ్ళు అనుకున్న బిల్లు అనుకున్నది సాధించి దేశం మొత్తం మీద చట్టాన్ని చేయొచ్చు. అందుకే క్రిస్టియన్ ఫండింగ్ ఆపేశారు. ఏమండి, చాలా అంతర్గతంగా ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కోట్ల రూపాయలు ఈరోజు కలెక్ట్ చేస్తున్నారు. ఇంకా అంతర్గతంగా చాలా జరుగుతున్నాయని చెప్పుకుంటూ వెళ్ళాలంటే టైం లేదు మనకి. అంటే వీళ్ళు చేస్తున్న దౌర్భాగ్యమైన రాజకీయాలు ఎలా ఉన్నాయని అంటే, ఎలాగైనా ఈ దేశంలో హిందుత్వం తప్ప మిగతా వాళ్ళు ఉండడానికి వీల్లేదు, మిగతా వాళ్ళకి సమాన హక్కులు ఉండడానికి వీల్లేదు అనే ఒక తప్పుడు నినాదంతో వీళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. కానీ నేను గత వారం అనక ముందు వారం మాట్లాడారు, అధికారంలోకి వచ్చేది ఎవరు? దేవుడు నియమించిన వాడే అధికారంలోనికి వస్తాడు. అది దేన్ని బట్టి వస్తాడు? దేవుడు భవిష్యత్తును చూచి ఎవరికి ఎటువంటి తీర్పు జరగాలో వాళ్ళ క్రియలను బట్టి వాళ్ళకి తగిన న్యాయం దేవుడు చేస్తాడు. లేదు ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఇటువంటి కుతంత్రాలతో భవిష్యత్తులో అధికారంలోకి రావడానికి చూస్తుంది, దాన్ని అడ్డగించాలి అనుకుంటారా? అయితే మీకు చెప్పాను మంత్రం ఏంటో చెప్పమంటారా? నిజంగా భారతీయ జనతా పార్టీ గెలవకూడదండి అని మీరు అనుకుంటున్నారా? ఎవరైనా సరే నా సోదరులారా, కేవలం నేను క్రైస్తవుల కోసం చెప్పట్లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు కూడా చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో, ఇతర మతాల వాళ్ళు ఉన్నారు.
వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఏమంటే నిజంగా మొన్న మణిపూర్లో జరిగిన సందర్భంలో ఎంత ఊచకోత జరిగింది, కులాల మధ్య గొడవ, చివరికి మత సంబంధమైన గొడవగా దాన్ని మొత్తం రంగు పూసి ఇప్పటి వరకు మోదీ వాళ్ళ దేశంలో వాళ్ళ క్షమించండి వాళ్ళ రాష్ట్రంలో అడుగు పెట్టలేదు. అందుకే ఈ మధ్యన మార్షల్ ఆర్ట్స్లో గెలిచిన ఒక వ్యక్తి, అతడు పెద్ద మెడల్ సాధించిన తర్వాత అతడు ఒకటి ఏడుస్తూ కోరుకున్నాడు. ఏమని తెలుసా? మోదీ గారు దయచేసి సిక్కిం రాష్ట్రం, క్షమించండి మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్న దారుణమైన విషయాలను బట్టి మీరు చూడండి, ఒక్కసారి మా రాష్ట్రంలో అడుగు పెట్టండి. ఏమంటే ప్రధానమంత్రి అంటే అన్ని రాష్ట్రాలకి ఆయన ప్రధాని, ఒక తండ్రి లాంటి వాడు ఆయన. కనుక మా గోడు పట్టించుకోండి. మరి ఎందుకు పట్టించుకోలేదు? ఎక్కడో కాశ్మీర్లో జరిగిన ఏమంటారు దాన్ని, సైనికుల దగ్గరికి నువ్వు వెళ్ళిపోయి అక్కడ కవాతును తీసుకుంటున్నావు, లేదంటే వాళ్ళ డ్రెస్లో నువ్వు మీరు తయారవుతున్నారు, తిరుగుతున్నారు, వాళ్ళు సెల్యూట్ వందనాన్ని స్వీకరిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఏ ఆ క్రింద ఉన్న రాష్ట్రానికి మీరు ఎందుకు వెళ్ళకూడదు? ఏ దేశంలో ఉన్నది కాదా మణిపూరు? అంటే ఏదో రాజకీయ లబ్ధి వీళ్ళకి వెనక ఉంది. ఇలాంటి సందర్భాలతో వీళ్ళు నిండిపోయి కేవలం మత సంబంధమైన విషయాల మీదే వీళ్ళు మనస్సు సారించి అందరినీ సమానంగా ప్రేమతో చూసుకుంటే ఏం పోయిందండి? అందరూ భారతీయులే కదా. నువ్వు ప్రతిజ్ఞ చేస్తున్నావు కదా భారతీయులంతా నా సోదరులు, నా సోదరీమణులని. అలాంటప్పుడు నీ వాళ్ళని నువ్వు ప్రేమించడం చేతకాక కేవలం నేను నమ్మిన దేవుడు నమ్మిన వాళ్ళే నా వాళ్ళు అనుకుంటే అది పక్షపాతం కాకపోతే ఏంటి చెప్పండి? అయిన రోజు భూమి మీద ఉన్న మనమంతా కూడా ఏ దేవుడు నమ్మినా అందరూ ఆ దేవుడు మన గాలి, నీరు, వెలుగు అన్నీ ఇస్తున్నాడే, ఆయనకి ఏ పక్షపాతం ఉంది చెప్పండి? క్రైస్తవ దేవుడు అనేందుకు క్రైస్తవుల మీద పక్షపాతం ఉందా? హైందువుల దేవుడు అనేందుకు హైందువుల మీద పక్షపాతం ఉందా? ఇస్లాం దేవుడు అయినందుకు ఇస్లాం వాళ్ళ పట్ల పక్షపాతం ఉందా? భూమి మీద అందరూ చల్లగా బ్రతుకుతున్నారంటే దేవుడికి లేని పక్షపాతాన్ని మనిషికి, రాజకీయ పార్టీలకి, ఈరోజు కులాలకి మనిషి ఆపాదిస్తున్నాడు. ఇది తప్పు, ఇది తప్పు. ఈరోజు బైబిల్ మనకు నేర్పిస్తుంది అదే. అందరినీ ప్రేమించండి, అందరికీ సాయం చేయండి, అందరూ దేవుని పిల్లలే, we are one family, ఒక కుటుంబం అని ఒక చక్కటి నినాదాన్ని బైబిల్ చూపిస్తుంటే వీళ్ళు ఎలా నేర్పిస్తున్నారు? మనమంతా వేరు, మనదంతా ఒక మతం, మనదంతా ఒక హిందుత్వం, మనదంతా ఒక విధానం. అలాగనే అందరూ హైందవ సోదరులందరూ ఇటువంటి మనసుతో లేరండి. కేవలం కొన్ని మతోన్మాద సంస్థలు మాత్రమే ఇటువంటి వాటిని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళి రెచ్చగొట్టి ప్రజలను విభజించి పాలించి ఓట్లు, దేవుడు పేరు చెప్పుకుని ఓట్లు అడుక్కుందామని చూస్తున్నారు. అలాంటప్పుడు నిజంగా భారతీయ జనతా పార్టీ రాకుండా ఉండాలి అంటే మీరు చేయవలసింది ఏంటో తెలుసా అండి? ఉపవాసంతో దేవుడికి ప్రార్థన చేయండి. భారతీయ జనతా పార్టీ రాదు. ఇది క్రైస్తవులకు నేను చేస్తున్న ఉపదేశం, బైబిల్లో ఉన్నది నేను చెబుతున్నాను. మీరు నిజంగా Bharatiya Janata party next time 2024 June నెల అధికారంలోకి రాకూడదని మీరు అనుకుంటున్నారా? అయితే అప్పుడు మీరు ఏం చేయాలి? ఏం లేదండి. అధికారాల్ని తారుమారు చేయడానికి ఒకరోజు యూదులందరినీ ఊచకోత కొయ్యడానికి అహష్వేరోషు పాలనలో ఏమండి ఒక తాకీదు రాయబడి అందరినీ చంపేయాలి అని ఒక ఆజ్ఞ బయలుదేరినప్పుడు ఎస్తేరు రాణి, the great lady, ఆవిడ ఏం చేసింది? నేను వెళ్తున్నాను రాజు దగ్గరికి, ఇక సమయం లేదు, చెప్పింది, పినతండ్రితో చెప్పింది, నువ్వు వెళ్ళు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను మాత్రం రాజు దగ్గరికి వెళ్ళిపోతాను, ఆయన చంపేసినా పర్వాలేదు, కానీ నువ్వు ఒకటే చెప్పాలి చిన్నాన్న. ఏం చెప్పాలో తెలుసా? యూదులందరితో 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని చెప్పండి. ఇదే చెప్పిందండి సూత్రం. నేను కూడా నా చెలికత్తెలతో ఉపవాసం ఉంటాను. అది జరిగిందో లేదో బైబిల్లో మీరు ఆ సందర్భం చదవండి, మీకు తెలుస్తుంది. అంతే, ఉపవాసంతో దేవుని ప్రార్థించినందుకు టోటల్గా చట్టాన్ని మార్చి పడేశాడు. ఏ హామానైతే ఉరుకొయ్య మీద యూదులందరినీ చంపాలనుకున్నాడో అదే ఉరుకొయ్య మీద దాన్ని ఉరి తీసేసేటట్టు చేశాడు. That is the power of God. అవునండి, అది దేవుని శక్తి. ఎందుకైందో తెలుసా? అది మనుషులుగా తన పిల్లలు కడుపు మార్చుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దానికి దేవుడు స్పందించి ఇచ్చిన తీర్పు అది. నీకు అర్థమైందో లేదో. అంటే కాలాలు సమయాలు తండ్రి తన స్వాధీనం ఉంచుకున్నది మనకు తెలుసు. ఆ కాలాన్ని మార్చాలి అంటే ఆయనే మార్చగలడు. ఆయన మార్చేటట్టు చేయాలి అంటే నువ్వు కూడా చేయగలవు. ఎలా? ఎలా? నువ్వు చేసింది ఏం లేదు, ఆకలితో కడుపు మార్చుకొని దేవుడికి ప్రార్థన చేయి. ఏమండి? ఉపవాసం, fasting, that is the power of fasting అంటారు దాన్ని. అంటే ఉపవాసంతో నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు అనుకున్న అధికారం పైన ఉంటుంది. నువ్వు నచ్చని ప్రభుత్వం గద్దె దిగిపోతుందంటే దించేస్తాడు దేవుడు. అది అహష్వేరోషా, అది బబులోనా, ఎవడు, అది ఏ అధికారం అయితే ఆయనకేంటి? ఆయన పిల్లల ముఖ్యం, ఆయన పిల్లల ఆకలితో చేసిన విజ్ఞాపన ఆయనకు ముఖ్యం. ఇది నా క్రైస్తవ సోదర సోదరీమణులకు నేను చేస్తున్న విన్నపం. రాకూడదు అనుకున్నారా? అయితే చేసి చూడండి, చేసి చూడండి, ట్రయల్. అది బైబిల్లో ఉన్నది. నేను కొత్తగా ఏదో చెబితే కనిపెట్టి చెబుతుంది ఏమీ కాదు. బైబిల్లో ఉన్న మాటను మీకు చెబుతున్నాను. మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి రా, దేవుడు తన ఆలోచనను మార్చుకుంటాడు. నినివే వారిని వెళ్ళి చంపేయాలనుకున్నాడు, ప్రవక్తను పంపించాడు, వాళ్ళందరినీ లేపేస్తారని చెప్పన్నాడు. తీరా సందేశం వెళ్ళిన తర్వాత, యోనా వెళ్ళిన తర్వాత అక్కడ రాజు మొదలుకొని అందరూ ఉపవాసంతో గోను పట్టు కట్టుకొని బుడిద చల్లుకొని ఉపవాసంతో దేవుడికి ప్రార్థిస్తే చట్టం మారిపోయింది అక్కడ, అధికారం మారిపోయింది అక్కడ. అంటే I mean చంపాలనుకున్న ఆదేశం దేవుడు వెనక్కి తీసేసుకున్నాడు. కేవలం ఫాస్టింగ్, ఉపవాసం. ఏమండి, యేసు ప్రభు దగ్గర శిష్యులు వచ్చి, ఏంటి ప్రభా నీ పేరు చెప్తే దెయ్యాలని గడగడలాడి వదిలి వెళ్ళిపోయేవి, ఈ దెయ్యాన్ని ఏంటి వెళ్ళగొట్టలేకపోతున్నాం అని చెప్పి బయట వాళ్ళు వచ్చి శిష్యుల మీద కంప్లైంట్ ఇస్తూ, ఓరి ఎందుకర్ర ఎలా చేశారు, ఈ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఉపవాసం వలనే అన్నాడు. అంటే కొన్ని దెయ్యాలను వదలగొట్టాలి అంటే ఆ మాట ఎక్కడున్నాడో చూడండి, ఒకసారి చదువుకుందాం, టైం లేదు, చివరి వచ్చింది ఈ ప్రశ్న, లేదంటే ఇంకా చక్కగా వివరించేవాడిని దీన్ని. ఏమండి, సువార్తల్లో ఆయన చెబుతూ ఇది దేనివల్ల సాధ్యం కాలేదు అంటే మీరు కేవలం ఉపవాసం చేయకపోవటం వలనే మీరు దీన్ని వదలగొట్టలేకపోయారు, దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఒకళ్ళు ఉండుంటే ఖచ్చితంగా దెయ్యం వెళ్ళగొట్టి ఉండదండి. యేసుప్రభు 40 రోజులు ఎందుకు ఉపవాసం చేశాడు?
ఎందుకంటే సంఘం అత్యాసక్తితో పేతురు గారిని కాపాడడం కోసం, పేతురు గారిని బయటికి తీసుకురావడం కోసం ఉపవాసంతో ప్రార్థన చేసింది. సంఘం అత్యాసక్తితో ఎందుకు ప్రార్థన చేసింది? ప్రార్థన, అది ఉపవాసంతో ఉన్న ప్రార్థన. అది చేస్తే చట్టాలు మారిపోతాయి, ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే దాని ఫేట్ డిసైడ్ చేసేది దేవుడు కనుక. ఇంకా దొరకలేదా?
మార్కు 9వ అధ్యాయం 29వ వచనం.
మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం.
9వ అధ్యాయం 29వ వచనం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం ప్రభువా అని మళ్ళీ అందరూ ఉన్నప్పుడు అడిగితే అవమానమేమో అని చెప్పి ఒంటరిగా ఉన్నప్పుడు అడుగుతున్నారట గురువుని శిష్యులు.
అని ఏకాంతమున ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలననే, పుట్నోట్ల ఉపవాసము వలననే,
అందుకు యేసు అంటున్నాడు, ప్రార్థన వలననే. కిందన ఫుట్ నోట్లు ఏమి ఇచ్చాడు చూడండి, ఉపవాసం. మీరు బాగా గట్టిగా తినేసి ఏసునామాను గద్దిస్తున్నాం పో అంటే పోరా అంటుంది దెయ్యం. అంటే దెయ్యాన్ని కూడా వణికించాలి అంటే ఈ దేశానికి చాలా దెయ్యాలు పట్టాయి. మీరు ఇప్పుడు దెయ్యాలను వదలగొట్టాలంటే దెయ్యం అనగానే ఏదో మనిషికి పట్టి విలవిల్లాడించేది కాదు. ఈరోజు దేశం దెయ్యం పట్టింది. ఎంతమంది అవమానించబడుతున్నారో, ఎంతమంది పీడించబడుతున్నారో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది పేదలు నలిగిపోతున్నారు, ఎంతమంది రక్తాన్ని తాగుతున్నారు. ఎలా తాగుతున్నారు రక్తాన్ని? భారంగా పెట్రోల్ ధరలు పెంచి సామాన్యుడు కొనుక్కోలేని పరిస్థితుల్లోనికి ధరలు ఆకాశ స్థాయికి తీసుకుని వెళ్ళిపోయి ఆ పన్ను రూపం ఈ పన్ను రూపం అని చెప్పి విపరీతంగా వ్యాట్ ట్యాక్స్ల పేరట పేదవాడిని ఎలా పిండేస్తున్నదండి ప్రభుత్వం. చెప్పండి, ఇదంతా పీడించడం కాదా? మరి పీడన, ఈ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఏం చేయాలి? కింద యేసుప్రభు చెప్పాడు, ఇలాంటి దెయ్యాలు వదిలిపోవాలంటే ఏం చేయాలో తెలుసా? ప్రార్థన వలనే. అంటే అక్కడ ఉపవాసం పెట్టి చదవండి. ఇప్పుడు చదవండి ఆ మాట, చివరి మాట,
ఉపవాసము వలననే గాని
ఉపవాసము వలనే గాని మరి దేని వలన ఈ దెయ్యాలు పోవో.
మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవుట
ఇప్పుడు చెప్పండి, దేశానికి కాదు కదా, రాష్ట్రానికి కాదు కదా, మంచి కోరుకోండి సుమా. ఎవడో చావరని ఉపవాసం చేయకండి, ఆ ఉపవాసాలు ఫలించవు. ఎవడో కూలిపోవాలని ఉపవాసాలు చేయకండి, అలాంటి ఉపవాసాలు దేవుడు యాక్సెప్ట్ చేయడు. మీరు అడిగే ఉపవాసంలో న్యాయబద్ధమైనదే ఉండాలి. మీరు చేసే ఫాస్టింగ్లో దేవుడికి అనుకూలమైనదే, సత్య సంబంధమైనదే ఉండాలి. అలా అడిగి చూడండి, గద్దె దిగిపోద్ది. భారతీయ జనతా పార్టీ ఊహించని రిమార్కులు తీసుకొచ్చేస్తాడు, ఊహించని పెనుమార్పులు తెస్తాడు దేవుడు. ఎప్పుడు ఎప్పుడు నా క్రైస్తవ సోదర సోదరీమణులారా, ఉపవాసం చేతనే సాధ్యం. క్రైస్తవ్యాన్ని పట్టి పీడిస్తూ క్రైస్తవుల్ని ఇబ్బంది పెడుతూ సువార్త ప్రకటిస్తుంటే ఏమంటే ఎన్ని రకాలుగా రెచ్చిపోయి మీరు చెప్పకూడదు, ప్రకటించకూడదు, వెళ్ళకూడదు, నీకు పర్మిషన్ ఉందా, అదని ఇదని సిలువలు పగలగొట్టి, గుళ్ళను పగలగొట్టి, జెండాలను, కాషాయ జెండాలను ఎగరవేసి ఇన్ని రకాలైన నానా విధములైన ఇబ్బందులు దేశవ్యాప్తంగా జరుగుతున్నదంటే దేశానికి దెయ్యం పట్టింది. ఒకటి కాదు, సేనలు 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 పట్టాయి. మరి దెయ్యాలను వెళ్ళగొట్టాలంటే ఏం చేశాడు యేసుప్రభు? సులువు చెప్పాడు. ఏంటా సులువు? ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి నాన్న, ఎలాంటి దెయ్యాన్నైనా వదలగొట్టేస్తాను నేను.
క్రైస్తవ సోదరులారా, నమ్మకం ఉంటే చెయ్యండి అర్రా. చేద్దాం, చేద్దాం, పట్టుబడి చెయ్యాలి, పట్టుదలతో చెయ్యాలి. కేవలం ఇదే పాయింట్ మీద మీరు చెయ్యగలిగితే గద్దె దిక్కపోతే బైబిల్ తప్పు, బైబిల్ తప్పు అవుతుంది. కనుక నిజంగా ఈరోజు, ఆ రోజు వాళ్ళు భయపడ్డారు అంటే ఈ ప్రశ్నలో వచ్చిన భాగం, ఆ రోజు భయపడ్డారంటే దేనికి భయం? దేనికి భయపడ్డారు వాళ్ళు? అమ్మో, యేసు ప్రభువుని నమ్మేస్తే ప్రభుత్వం మారిపోతే ఆ ప్రభుత్వం కింద యూదులైన మనం కూడా ఆ ప్రభుత్వం ఏది చెబితే అది చెయ్యాలి. వాళ్ళు వచ్చి మన నెత్తిన కూర్చుంటారు రోమీలందరూ కూడా నమ్మేస్తే, ఇక మనం ఏం చేయగలం? అదేనండి. అందుకే ఇప్పుడు మాట చదువుతాను చూడండి, 48వ వచనం ముగించుకుందాం. మనం ఆయన ఎలాగో చూచుచూ ఊరుకున్న నీళ్ళందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుదురు. క్రైస్తవ్యం అప్పుడు దేశ మతం అయిపోతుంది, ప్రభుత్వ మతం అయిపోతుంది. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందరు. ఏరా ప్రభువుని నమ్మరా, ఒరే లోపలేసేయండి వీళ్ళందరూ నేను అనే భయం వాళ్ళది. ఏమండి, చాలామంది ఈ దేశంలో కూడా ఉన్నది ఏంటంటే, ఏమండి క్రైస్తవుడు ఒక సీఎం అయితే, క్రైస్తవుడు ఒక పిఎం అయితే ఏం చేస్తాడు? క్రైస్తవుడు పిఎం అయితే మంచి చేస్తాడు సమాజానికి, ప్రజలకు మేలు చేస్తాడు. క్రీస్తు చూపించిన విధానాన్ని తన యొక్క ఏమంటే పరిపాలనలో చూపిస్తాడు. ఎందుకు అవకాశం ఇవ్వకూడదు? <laughs> అవకాశం ఇవ్వాలి కదా. ఈ రాష్ట్రం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చేసిన పాలనలో ఎంతమంది వితంతువులు, ఎంతమంది పేదవాళ్ళు, ఎంతమంది కాళ్ళు చేతులు వికలాంగులు, వాళ్ళందరికీ కూడా డబ్బు ఎవరండి ఇస్తారు? ఒక తండ్రిగా, ఒక కుమారుడుగా, ఒక అన్నగా ఇవ్వాలిగా. అన్న మనకు ముందు వచ్చిన వాళ్ళందరూ దొంగలందరూ కొల్లగొట్టి ఖజానాన్ని ఖాళీ చేసిపోయారు. ఎవరు? మునుపొన్న పార్టీలు. ఆ పార్టీలన్నీ దోచుకుపోయాయి. వచ్చిన తర్వాత కరోనా వచ్చింది, జరగడానికి డబ్బులు లేవు. కానీ సమాజానికి మంచి చేసాడా లేదా? జరిగిందా లేదా? అవును జరిగింది. అది జరిగిందో లేదో పొందిన ప్రజలకు తెలుసు. ఏమండి, కడుపుతో ఉన్న పిల్లలకి, ఏమంటే తల్లులకి ఇంటికి గుడ్లు, పాలు నేను కళ్ళతో చూశానండి. ఎవరు కొనిస్తున్నారండి? ఈ రాష్ట్రంలో ఉన్న కడుపుతో ఉన్న ఏమండి ఆ తల్లులకి వీటన్నిటినీ సప్లై చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా? ఏమండి, విదేశాలకు నేను వెళ్ళినప్పుడు అండి, విదేశాల్లో వాళ్ళకున్న అధికారాలను బట్టి వాళ్ళ పిల్లలు ఎంతమంది పిల్లలు పుట్టినా వాళ్ళ పిల్లలందరికీ ఒక కారు, వాళ్ళందరికీ చదువు ఫ్రీ, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఫ్రీ, వాళ్ళందరికీ అసిస్టెంట్లుగా ఇక్కడి నుంచి ఇండియా దేశం నుంచి వెళ్ళిన పనోళ్ళు అక్కడ వాళ్ళకి పని మనుషులుగా ఫ్రీ. ఆ ప్రభుత్వాలు ప్రకటించండి వాళ్ళకి. అదండి వాళ్ళ వ్యవస్థ. అందుకే వాళ్ళ దేశాలు డెవలప్ అయ్యండి. మన దేశం ఎందుకు వెనబడిపోతుంది? మతం తప్ప ఇంకొకటి లేదు, కులం తప్ప ఇంకొకటి లేదు ఈ దేశంలో. అలాంటి పరిస్థితుల్లోనికి మనం దిగజారిపోకుండా ఉండాలి అంటే మంచి మనసుతో ప్రజలందరికీ మంచి చేసే నాయకుడు ఎన్నుకోండి. ప్రజలందరికీ మంచి చేసే నాయకుడు ఓటేయండి, గెలిపించండి. అందరినీ సమానంగా తన కుటుంబంగా చూసుకునే నాయకుడు ఓటేయాలి. అవును, అదే బైబిల్లో దేవుడు చెప్పాడు, అదే యేసుప్రభు నేర్పించాడు ఒక నాయకుడుగా.
ఆయనకి ఏ విభేదం లేదు, ఆయనకి ఏ పక్షపాతం లేదు, కులం లేదు, మతం లేదు, ప్రాంతీయ తత్వం లేదు యేసుక్రీస్తుకి. అలాగని పరలోకమందున్న దేవునికి భూమి మీద ఉన్న సర్వ జనులను సకల జనులను చల్లగా కాపాడుతున్నాడే, ఆయనకి మత సంబంధమైన పిచ్చుందా? అలాగైతే క్రైస్తవ దేశాలు డెవలప్ అవ్వాలి, ఇస్లాం దేశాలను తగలడిపోవాలి. అవునా? లేదే. అందరినీ నమ్మినా నమ్మకపోయినా చల్లగా చూస్తూ అందరి మీద తన వర్షాన్ని కురిపిస్తున్న ప్రేమ కలిగిన తండ్రి, అది నేర్పించింది బైబిల్. అలాంటి సమానత్వాన్ని నేర్చుకున్నవాడు దేశాన్ని బాగు చేయగలడు, ప్రపంచాన్ని బాగు చేయగలడు, అందరికీ సమానంగా తగిన సహాయాన్ని అందించగలడు. అలాంటి నాయకుడుగా, అలాంటి లక్షణాలు కలిగిన వాడుగా ఉండాలి, పక్షపాత బుద్ధితో కాదు. వీడు నా కులపోడని, వీడు నా మతపోడని, వీడు నా ప్రాంతపోడని, అలాంటి వాడుంటే దేశానికి కీడు చేటండి. కనుక మతతత్వ పార్టీలకు బుద్ధి చెప్పాలి అంటే ఇందాక నేను చెప్పిన సలహా నిజంగా ప్రతి క్రైస్తవుడు పాటించగలిగితే ఖచ్చితంగా అనుకున్నది సాధించగలరు అని బైబిల్ చెప్పిన నిజం మీరు నమ్మాలి. ఓకే ప్రతాప్, అర్థమైంది అనుకుంటాను. గాడ్ బ్లెస్ you నాన్న. నీ వల్ల మంచి విషయం కూడా బయటకు తెలిసింది క్రైస్తవులందరికీ కూడా.